ప్రార్థనా సమయం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ధ్యానం కొరకే కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయం పద్నాలుగవ వచనం చదువుకుందాం. మరియు వారి మనస్సులు కఠినములాయెను గనుక నేటి వరకును పాత నిబంధన చదవబడినప్పుడు అది క్రీస్తు నందు కొట్టివేయబడినని వారికి తేటపరచబడక ఆ ముసుగే నిలిచి ఉన్నది. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, చదివిన ఈ లేఖన భాగంలో ఒక విషయం కొరకు నేను ఈ మాట చదివాను. అంటే ఒక తలంపు మీతో పంచుకోవటం కోసం. ఏంటంటే, పాత నిబంధన చదవబడినప్పుడు అది క్రీస్తునందు కొట్టివేయబడినని అనే మాట కనబడుతుంది. అంటే ఈ వచనములో ఈ మాటను పట్టుకొని ఒక డినామినేషన్ వారు ఏమని బోధిస్తున్నారంటే, ఆది కాండము నుండి మలాకి వరకున్న లేఖనాలు కొట్టివేయబడ్డాయి, అంటే వాటితో మనకి ఇక పని లేదన్నట్టుగా వారు చెప్పడం, అంటే ఒక డినామినేషన్ వారి యొక్క బోధ. అయితే ఇంతకు పౌలు భక్తుడు రాసిన ఈ మాటలోని యొక్క ఉద్దేశం ఏంటి, దీనిన్న భావం ఏమిటి, దేవుడు దేని కొరకు ఈ విషయాలు రాయించాడు అనేది మనం ఆలోచన చేస్తే మనకు ఒక విషయం అర్థమవుతుంది. ఏంటంటే, పాత నిబంధన అనేది మనం చెప్పుకునేటంటే ఇప్పుడు వారు చెప్పేటువంటి ఆది కాండము నుంచి మలాకి వరకు ఉన్న లేఖనాలు కాదు. అర్థమైందండి? పాత నిబంధన అనేది ఏంటంటే, నిబంధన అనేది ఒడంబడిక కదా. అంటే దేవుడు మొదట చేసిన ఈ ఒడంబడిక మనుషులు చేసిన ఏంటంటే, పాత నిబంధన సినాయి కొండ మీద జంతు రక్త బలి అనేది దేవుడు చేసిన నిబంధన. ఈ మొదటి నిబంధనలో ఈ జంతు రక్త బలి, మానవ నీతి క్రియలు అనేది ఇక్కడ కనబడతాయి. అయితే ఇవి ఈ నిబంధన అనేది అంటే జంతు రక్త బలి, మానవ నీతి క్రియలు అనేది పాపాలను పరిహరించలేకపోయాయి. అందుచేత దేవుడు ఏం చేశాడంటే మరొక నిబంధన చేశాడు. అది క్రొత్త నిబంధన, అది కల్వరి కొండ నిబంధన. అంటే యేసు ప్రభువారు కార్చిన పరిశుద్ధ రక్తం ద్వారానే మన పాపాలు క్షమించబడి మనకు రక్షణ దొరుకుతుంది. ఇప్పుడు మనం గమనించినట్లయితే పాత నిబంధన కొట్టివేయబడింది అని చెబుతున్నవారు, అంటే ఆది కాండం నుంచి మలాకి వరకు ఉన్న వాక్యాలు కొట్టివేయబడని చెబుతున్నవారు మనం ఒక వారిని గురించి ఆలోచిస్తే ఉదాహరణ గమనించండి. వారు చెప్పే బోధ ఎందుకు తప్పు అంటే, పౌలు భక్తుడు ఎన్నో విషయాలు పాత నిబంధనలోని అంటే ఆది కాండం నుంచి మలాకి వరకు చెప్పబడిన విషయాలు ఎన్నో వాటిని ఎత్తి చెప్పి లేఖనాల్లో తెలియజేశారు. అంటే ఆ విషయాలు అర్థం అవటానికి చూడండి, మొట్టమొదటిగా రోమా పత్రిక మనం చూసామనుకోండి.
ఇక్కడ పద్నాలుగవ అధ్యాయములో మనం గమనించినట్లయితే పదకొండు పన్నెండులో చూ నా తోడు ప్రతి మోకాలను ఎదుట వంగును, ప్రతి నాలుకయు దేవుని స్తుతించును అని ప్రభు చెప్పుచున్నాడు అని వ్రాయబడి ఉన్నది కనుక. అంటే పాత నిబంధనలో చెప్పబడిన మాటని ఇక్కడ ఎత్తి చెప్తున్నాడు. అలాగా ఎన్నో సంగతులు. మొదటి కొరింథీ పత్రిక పద్నాలుగవ అధ్యాయము ఇరవై, సహోదరులారా మీరు బుద్ధి విషయమై పసిపిల్లలుగాక దుష్టత విషయమై శిశువులుగా ఉండుడి, బుద్ధి విషయమై పెద్దవారులై ఉండుడి. ఇరవై ఒకటో వచనం, అన్య భాషలు మాట్లాడు జనుల ద్వారాను పరజనుల పెదవుల ద్వారాను ఈ జనులతో మాట్లాడుతును, అప్పటికైనాను వారు నా మాట వినకపోదురు అని ప్రభు చెప్పుచున్న ధర్మశాస్త్రం రాయబడి ఉన్నది. అంటే పాత నిబంధనలోని విషయాలను పౌలు అంటే ఆ లేఖనాలు ఎత్తి పౌలు మాట్లాడటం మనం చూస్తున్నాం. చూడండి చూడండి మొదటి కొరింథీ ఆరవ అధ్యాయము మనం గమనించినట్లయితే ఇక్కడ పదహారవ వచనం, వేశ్యతో కలుసుకున్నవాడు దానితో ఏకదేహమై ఉన్నాడని మీరు ఎరుగరా, వారిద్దరు ఏకశరీరమైందురు అని మోషే చెప్పుచున్నాడు కదా. ఏమండి? అలాగే మొదటి కొరింథీ మూడవ అధ్యాయం మనం గమనించినట్లయితే ఇరవై వచనం, జ్ఞానులను వారి కుయుక్తులో ఆయన పట్టుకొనును మరియు జ్ఞానుల యోచనలు వ్యర్థములని ప్రభువునకు తెలియను అని రాయబడి ఉన్నది. అంటే అనేకమైన విషయాలను ఏమంటే తెలియజేస్తూ ఎక్కడి పాత నిబంధనలో ఉన్నటువంటి విషయాలను తెలియజేస్తూ మరి పౌలు భక్తుడు చెప్పిన సంగతులు మనం చూస్తున్నాం. ఒకవేళ మరి ఈ డినామినేషన్ వారు బోధిస్తున్నట్లు ఆది కాండం నుంచి మలాకి వరకు రాయబడిన లేఖనాలు కొట్టివేయబడ్డాయి అని అంటే మరి పౌలు భక్తుడు ఎందుకు ఎత్తి చెప్తున్నాడు? ఏమండి, పౌలు భక్తుడు వాటిని ఎందుకు చెప్తున్నాడు? మనం ఈ విషయాన్ని గమనించాలి కదా. ఇలా ఎన్నో ఉన్నాయి ఏమండి. కనుక దేవుని బిడ్డలారా, మొదటి పత్రిక చూడండి, తిమోతికి రాసిన పత్రిక ఐదవ అధ్యాయములో పద్దెనిమిదవ వచనం, ఇందుకు నూర్చెడి ఎద్దు మూతికి చిక్కం వేయవద్దని లేఖనము చెప్పుచున్నది. ఇలా ఒకటి కాదు రెండు కాదు ఎన్నో విషయాలు చెప్పటానికి పాత నిబంధనలోని లేఖనాలను ఎత్తి చూపాడు పౌలు భక్తుడు. కాబట్టి కొట్టివేయబడింది ఆది కాండం నుంచి మలాకి వరకు ఉన్నటువంటి లేఖనాలు కాదు, మానవ పాపాలను పరిహరింపలేని జంతు రక్త బలి అనేది ఉందే, ఆ నిబంధన కొట్టివేయబడింది. చూడండి, హెబ్రీ పత్రిక ఎనిమిదవ అధ్యాయం మనం గమనించినట్లయితే ఎనిమిది హెబ్రీ పత్రిక ఎనిమిదవ అధ్యాయంలో ఇక్కడ మనం చూస్తే ఏడవచ్చును, ఏలయనగా ఆ మొదటి నిబంధన లోపము లేనిదైతే రెండవ దానికి అవకాశం ఉండనేరదు. అంటే మొదటి నిబంధన గురించి ఏం చెప్తున్నారు? లోపము లేనిదైతే అంటే లోపం గలదు కదా. అంటే చూడండి పదమూడవ వచనం, ఆయన క్రొత్త నిబంధన చెప్పుట చేత మొదటిది పాతదిగా చేసి ఉన్నాడు, ఏది పాతగిలి ఉడిగిపోవునో అది అదృశ్యమవుటకు సిద్ధంగా ఉన్నది. కనుక రెండవ పత్రిక మూడు పద్నాలుగు ప్రకారంగా పాత నిబంధన కొట్టివేయబడెను అంటే ఆది కాండం నుంచి మలాకి వరకు చెప్పే సంగతులు అంటే వాక్యం కాదు కానీ లేఖనాలు కాదు కానీ సినాయి కొండ మీద దేవుడు చేసిన మొదటి నిబంధనగా అది లోపము గలది కనుక పాతదైపోయింది. అది పాత నిబంధన. జంతు రక్త బలి నిబంధన చేశాడు కదా, అది సినాయి కొండ నిబంధన, పాత నిబంధన, అది కొట్టివేయబడింది. ఇప్పుడు మనకు క్రొత్త నిబంధన ఏమండి, కల్వరి కొండ మీద యేసే చేసినటువంటి నిబంధన, ఆయన చిందించిన రక్తము ద్వారానే మనకు రక్షణ, పాప క్షమాపణ రక్షణ కలుగుతుంది కదా. కాబట్టి లేఖనాలు ఎప్పుడూ ఎప్పటికీ నిలిచే ఉంటాయి. కనుక ఈ విషయాన్ని గమనించాలి. ఇలాగున అనేకమైనటువంటి బోధలు మా అంటే రకరకాల అభిప్రాయాలతో సంఘాన్ని గలిబిలి చేస్తున్నాయి. కనుక సత్యం తెలుసుకోవటానికి మనం లేఖనాన్ని పరిశోధన చేయాలి. చూడండి, పౌలు భక్తుడు ఏ ఉద్దేశంతో అంటే పౌలు భక్తుని ద్వారా దేవుడు ఉద్దేశం ఏ ఉద్దేశంతో రాయించాడో ఈ రెండవ కొరింథీ మూడు పద్నాలుగు అనే విషయాన్ని అర్థం చేసుకోకుండా ఏమని వ్యాఖ్యానిస్తున్నారు ఒక డినామినేషన్ వారు? పాత నిబంధన కొట్టివేయబడిందంటే ఆది కాండం నుంచి మలాకి వరకు లేఖనం కొట్టివేయబడింది. మరి సత్యం ఎలాగ అర్థమవుతుంది? ఆది కాండం నుంచి మలాకి వరకు మనం వాక్యాన్ని ధ్యానించకపోతే సత్యం మనకి ఎలాగ అర్థమవుతుంది? మరి ఆ విషయాలను పౌలు భక్తుడు ఇంకా అనేక మంది భక్తులు ఎందుకు ఎత్తి చెప్పు చూపిస్తున్నారు? కనుక అనేకమైనటువంటి భిన్నాభిప్రాయాలు కలిగించే బోధలు సంఘంలోనికి వచ్చేసాయి. కనుక సత్యాన్ని తెలుసుకున్న రీతిగా లేఖనం పరిశోధిస్తూ రాకడకు మనం సిద్ధపడాలి. కనుక ఈ చిన్న సందేశాన్ని ఆలోచించండి. ఇలా ఎన్నో ఉన్నాయి అభిప్రాయాలు, ఇలాంటి ఎన్నో రకరకాల డినామినేషన్ వారు చెప్పే అభిప్రాయాలు ఉన్నాయి. అది ఒకటొకటి మనకు అవకాశం ఉన్నంత వరకు ఆ తలంపులు తొలగిపోయే రీతిగా సత్యం కొరకు మనం ధ్యానం చేద్దాం. కనుక ఈ సందేశాన్ని వింటున్న వారు ఆలోచించండి, ధ్యానించండి. దేవుడు మనకందరికీ జ్ఞానోదయమును కలిగింపజేసి సత్యమును ప్రతిష్ఠింపజేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, ఈ చిన్న సందేశము ద్వారా నీ నామాన్ని ఘనపరుచుకునండి. మాలో సత్యాన్ని మాకు తెలియజేయండి. ఈ సందేశం అందరిలో ఫలింపజేయమని మహిమ పొందమని యేసు నామమున వేడుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.